hyderabad పరిస్థితి ఇదే అండి. hyderabad చూసుకుంటే గడ్డం శ్రీనివాస్ బీఆర్ఎస్, మాధవిలత బీజేపీ, అసదుద్దీన్ పతంగ్.
మాధవిలత, అసదుద్దీన్ ఓవైసీ.
ఇక కాంగ్రెస్కి ఇక్కడ ఇదే లేదు అన్నట్టుంది.
కాంగ్రెస్ అసలు లేదు, అసలు క్యాండిడేట్ని వీళ్ళు లేట్గా ప్రకటించారు. అంటే పోటీ వాళ్ళు పాదారు సీట్లలో పోటీ చేస్తారు అనుకోవాలి.
అవునవును, కానీ చాలా టఫ్ నడుస్తుంది అన్న.
టికెటే లేట్ అనౌన్స్ చేసిరు, వాళ్ళు పోటీ లేదు.
ఫస్ట్ టైం ఇక్కడ బీజేపీ పార్టీ ఇది చేస్తుంది.
ఇప్పుడు మాధవిలత అంటే ఏంటంటే సంచలనాల కేర్ ఆఫ్ అడ్రస్. ఇప్పుడు మాట్లాడితే సంచలనం, పాట పాడితే సంచలనం, డ్యాన్స్ చేస్తే సంచలనం, బాణం పెట్టి కొడితే సంచలనం.
అవునవును, సంచలనం సంచలనం.
ఇప్పుడు ఎక్కడ చూసిన టాకు మాధవిలత టాక్ ఉంది, తర్వాత మన పిఎంఆర్ టీవీ ఛానల్ టాక్ ఉంది, మన రీల్స్ వాటి
అచ్చా. కానీ ఇంకొకటి ఏంటంటే అసదుద్దీన్ గారు మన కమ్ ఎలక్షన్ కమిషనర్ గారికి మాకు సహకరించండి అని ఒక మాట మొన్న రీసెంట్గా మాట్లాడడం జరిగింది. ఎందుకోసం అంటే ఫస్ట్ టైం ఎప్పుడు కూడా ఇక్కడ వేరే వాళ్ళ ఓటు అసలు నిలబడ్డానికి కూడా.
ఎక్కువ బోగస్ ఓట్లు పడతాయని ఫిరోజ్ ఖాన్ చెప్పిండు.
అవునవును,
కాంగ్రెస్ పార్టీ కుమ్మక్క అయిపోయింది అసదుద్దీన్ ఓవైసీతో అనడం కూడా అసదుద్దీన్కి కొంత మైనస్, ఓట్ బ్యాంకింగ్ కొంచెం తగ్గిస్తారు.
మైనస్ పాయింట్.
ఇంకొక ముస్లింల పార్టీ ఉంది, ఆ పార్టీ కూడా ఇప్పుడు అసదుద్దీన్ ఓవైసీతో కలుపుకోవడం వాళ్ళకి ప్లస్.
కానీ ఒక ఒక విషయం అన్న, ఒక వర్గం నేనైతే ఎవరి గురించి చెప్పలేను, బట్ ఏంటంటే ఇక్కడ పడేది వీళ్ళ ఎంట తిరుగుతున్నారు. మాధవిలత గారు ఎంట చాలా మంది అంటున్నారు ముస్లిం వాళ్ళు మా ఎంట తిరుగుతున్నారు అని చెప్పారు. ఆ ఓట్లు పడతాయా లేకపోతే ఇక్కడనే వచ్చే చాయిసెస్ ఉన్నాయా?
అదే ఇప్పుడు ఇప్పుడు ఎక్కువ శాతం అయితే మనము ఎగ్జాక్ట్లీ చెప్పలేం, కానీ అసదుద్దీన్ ఓవైసీకి అక్కడ పట్టుంది, కొంత బోగస్ ఓట్లు వేస్తారని వాళ్ళే చెప్పారు. కాంగ్రెస్ వాళ్ళు కూడా ఇంటర్నల్గా అసదుద్దీన్ ఓవైసీకి సహకరిస్తారని చెప్తున్నారు.
అవునవును
ఇక బీఆర్ఎస్ అయితే పోటీలో లేదు, కేసీఆర్ కూడా అసదుద్దీన్ ఓవైసీ గెలవాలని ఉంది.
అవును అవును
వీళ్ళంతా కలిపి అసదుద్దీన్ ఓవైసీని గెలిపేయాలని చూస్తున్నారు.
చూస్తున్నారు.
ఆమె వీళ్ళంతా అసదుద్దీన్ ఓవైసీ ఒకవైపు, మాధవిలత ఒకవైపు.
ఇంకోవైపు
మాధవిలతను గెలిపేయడానికి అమిత్ షా వస్తున్నాడు, నరేంద్ర మోడీ గారు వస్తున్నారు, నిన్న ఎల్బీ స్టేడియంలోకి పిలుచుకున్నాడు, ఆమెతో మాట్లాడిండు, చేసిండు, ఆమె గెలిపేయాలని సాయశక్తులు కృషి చేస్తారు.
అవునవును అవునవును అవును అవును
హిందువుల ఓట్లు దాదాపు మాధవిలతకే పడే ఛాన్స్ ఉంది.
వాస్తవం.
ముస్లింల ఓట్లు త్రిపుల్ తలాక్ రద్దయింది కాబట్టి ఆ మహిళలు కనుక ఇంటర్నల్గా సైలెంట్ ఓటింగ్ మాధవిలతకి వేస్తే Asaduddin Owaisi chapter close.
వేస్తే అంతే.
Asaduddin Owaisi chapter close. ఇప్పుడు ఫస్ట్ టైం అసదుద్దీన్ ఓవైసీ భయపడుతుండు.
కానీ నీకు విషయం తెలుసా అన్న, భయపడుతున్నాడు. కానీ ఇంకో విషయం తెలుసా, తెలంగాణ మొత్తం ఎలక్షన్లు అయితే అసలు ప్రతి ఒక్కరు అంటే చూపు hyderabad వైపే అన్న, ఈ ఈ election వైపే.
అవును అవును, ఫస్ట్ టైం ఎప్పుడు వారు వన్ సైడ్ ఉండేది,
నిజం చెప్తున్నా, ఎందుకు ఫస్ట్ టైం అంటే బర్రెలక్క పరిస్థితి ఎట్లుండేనో అందరు మీడియా మొత్తం ఇక్కడ ఎక్కువ ఈ ఈ స్టైల్ ఎక్కువ ఉంది ఇప్పుడు.
ఇంకా అంతగా ఇంకా ఎక్కువ ఉంది, ఉంది. అదే ఇప్పుడు అసదుద్దీన్ ఓవైసీ ఎప్పుడు వన్ సైడ్ గెలిచేది, ఇప్పుడు వారు వన్ సైడ్ ఉండేది, అది ఎక్కువ శాతం బోగస్ ఓట్లు అని చెప్పేది.
అవునవును, అసలు అక్కడ తిరగలేదు ఆయనకు. అది ఎప్పుడు కూడా ఇంత ప్రచారం కూడా చేయలే, ప్రచారం కూడా ఇంత చేయలే.
చాలా బెదిరి కాదు, చాలా బెదిరి చేయలేదు. ఇప్పుడు గుడికి కూడా పోయింది లాస్ట్ పంతులు తటికి పోయి అంటే వైరల్ అవుతుంది.
అది ఆ వీడియో కూడా చాలా వైరల్ అయింది కదా. అంటే భయపడిపోయిండ్రు అనుకుంటారా లేకపోతే
మరి ఇప్పుడు హిందువుల ఓట్లు కూడా కావాలని వెళ్తున్నాడు కదా. ఇన్ని రోజులు హిందువులకు కొంచెం వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళు వెళ్తున్నారు. అయితే వీళ్ళకున్న అడ్వాంటేజ్ ఏంటంటే చిన్న చితక వాళ్ళు కూడా పిలిస్తే పాన్ షాప్ ఓపెనింగ్ కానీ, టీ కొట్ట ఓపెనింగ్ కానీ, హోటల్ ఓపెనింగ్ కానీ, హెయిర్ కటింగ్ సెలూన్ ఓపెనింగ్ కానీ, చిన్న పూల వ్యాపారం కానీ ఏది ఉన్నా ఇమీడియట్గా అన్నదమ్ములు పోతారు అనేది ఉంది.
ఉంది
ఓవైసీ వాళ్ళు అట్లా పోతారు, కార్యకర్తలు కూడా పోతారు. వాళ్ళు అంటే వాళ్ళు నమ్ముకున్న కార్యకర్తలకు మాత్రం వదిలిపెట్టుకోరు అనేది వీళ్ళకి ఒక అడ్వాంటేజ్.
వదిలిపెట్టుకోరు, ప్లస్ పాయింట్ ఉన్నది.
వాళ్ళు అగ్రెసివ్గా ఓట్లేసే ఛాన్స్ ఉంది. మాధవిలత గారు ఏంటంటే చారిటీ చేసిర్రు, వాళ్ళకు ఒక హాస్పిటల్ ఉంది, విరంచి హాస్పిటల్, ఆమె కూడా చాలా కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు చేసినట్టుంది.
అవును అవును అవును
ఇట్లాంటి అడ్వాంటేజ్ వాళ్ళకు ఉంది. ఓల్డ్ సిటీలో పుట్టి పెరగడం, అక్కడ అన్ని విషయాలు తెలవడం ఆమెకు ఉన్న అడ్వాంటేజ్.
అవును వాస్తవం.
తక్కువ కాలంలోనే ఎక్కువ పేరు వచ్చింది.
అవును
మరి ఆమె ఆ రకంగా క్యాండిడేట్ పరంగా మాధవిలత టఫ్ ఉంది, అసదుద్దీన్ ఓవైసీ కూడా టఫ్ ఉన్నాడు.
అవునవును అవును.
ఈమెకి ఏంటంటే ప్రధాని ముఖం, ఈ అసదుద్దీన్ ఓవైసీ కంటే ఎంపీ అభ్యర్థి ముఖం ఈయననే, ఒకవేళ ప్రధాని అనుకోవాల్సి వస్తే ఈయన ముఖమే. అంటే ఈయన ఎవరు లేరు కాబట్టి ఈయన ఈయనకు ప్రధాని అనేది లేదు, ఈయన రెండు ముఖాలు ఈయనే, ఈయన మూలన సోలు ఈయనదే కాబట్టి ఈయననే చూసి చేయాలి అట్లా.
ఎవరు లేరు కదా ఇక, ఈయననే ఇక, ఈయననే ఇక, అంతే ఇక.
కాకపోతే ఫెయిర్ అండ్ ఫ్రాంక్ జరిగి బోగస్ ఓట్లు తీసేస్తే నాకు పులుసు కారుతుంది.
మరి ఈయన పరిస్థితి ఏంటి? గడ్డం శ్రీనివాస్ ఏదో టైం పాస్ అయ్యా,
గడ్డం శ్రీనివాస్ ఏంటంటే మరి మరి కేసీఆర్ మరి ఇచ్చిండు మనం
ఏదో నామకే వాస్తే ఇక్కడి నుంచి చీల్చడానికే ఈ ఓట్లు పెట్టారని కొందరు అంటున్నారు.
ఏమో ఇక అది ఒక్కొక్కడు ఒక రకంగా ఉన్నాడు. కానీ కేసీఆర్ కనీసం ఒక్కనాడు ప్రచారానికి పోలే, గడ్డం శ్రీనివాసుని గెలిపియండి అని చెప్పలే, కేటీఆర్ కూడా పోలే.
పోలే, నేను అదే చెప్తున్నా కదా ఆయన. మరి అదే చెప్తున్నా, పాత అదే ఏదైతే ఓల్డ్ సిటీలో hyderabad లో ఇక్కడ నుంచి ఓల్డ్ అయితే ఇక్కడ గెలిస్తే ఇది గెలిస్తే ఇది మైనస్ పాయింట్ అవుతుంది. ఇందులో నుంచి ఇక్కడ మీరు తీసుకున్నారు అనుకోండి, కనీసం ఇందులోకి సగం వీళ్ళు తీసుకున్నా వీళ్ళకి ప్లస్ పాయింట్ అవుతాయి కదా.
వాళ్ళు తిరుగుతలే, కేటీఆర్ పోలే, హరీష్ రావు పోలే. హరీష్ రావుకు లాగు తడిసిపోతుంది, కేటీఆర్ తడిసిపోతుంది, కేసీఆర్ తడిసిపోతుంది.
అవునవును అవును అవును
అందుకని ఓల్డ్ సిటీకి పోయి మా గడ్డం శ్రీనివాస్ గెలిపోయాడని ఒక్కసారి కూడా చెప్తలే.
వాస్తవం వాస్తవం అన్న.
ఇది అసదుద్దీన్ ఓవైసీకి ప్లస్ పాయింట్.
అవునవును కరెక్ట్ కరెక్ట్.
చూద్దాం, టఫ్ అయితే వీళ్ళిద్దరి మధ్యలో ఉంటుంది, ఫిఫ్టీ ఫిఫ్టీ అన్నట్టుంది. మరి ఏం జరుగుతుంది మనం ఎగ్జాక్ట్ చెప్పలేం.
అసలు ఏం అసలు ఏం తెలియదు అసలు hyderabad అసలు తెలంగాణ ఒక ఎత్తు అయితే hyderabad ఇంకో ఎత్తు ఉంటుంది.
ఇంకొక ఎత్తు చూద్దాం మరి ఏం జరుగుతుందని చూడాలి.
ఓకే మిత్రులారా, hyderabad ఎవరైనా ఓటర్స్ ఉంటారో ఎవరు గెలవబోతున్నారు మీరు కామెంట్ రూపంగా తెలపండి.